సో ఎట్టకేలకు ఏపీలో సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి cabinet meeting. సో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఏపీలో ఎన్నికలకు ముందు ప్రజలకు హామీ ఇచ్చిందో సూపర్ సిక్స్ అని చెప్పేసి, ఆ సూపర్ సిక్స్ అమలు చేసేందుకు ఈరోజు cabinet meeting అయితే స్టార్ట్ అయింది. సో మనకి సచివాలయంలో cabinet meeting అయితే స్టార్ట్ అయితే అవడం అయితే జరిగిందనమాట. సో ఏదైతే గతంలో ఆరు పథకాలకు సంబంధించి హామీ ఇచ్చారో, మహిళలకు ఉచిత ప్రయాణం, అదేవిధంగా రైతులకు అన్నదాత చొప్పున ఇరవై వేలు, మహిళలకు అదేవిధంగా ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి పదిహేను వందల నెలకి, అదేవిధంగా ఒక్కొక్కరికి మనం చూసుకున్నట్లయితే అది ఇక్కడ అమ్మఒడి పేరుతో తీసుకొచ్చిన పథకం తల్లికి వందనంతో ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు, ఇలా ఈ అన్ని పథకాలకు సంబంధించి మొత్తంగా ఈరోజు cabinet meeting అయితే జరుగుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా ఈ విధంగా మంత్రివర్గ సమావేశం అయితే జరుగుతూ ఉందన్నమాట. మనకి పదకొండు గంటలకైతే స్టార్ట్ అవుతుంది ఇది. ఇక్కడ చంద్రబాబు గారు అధ్యక్షతన అయితే జరుగుతుందన్నమాట ఈ ఈ మీటింగు, మంత్రివర్గ సమావేశము. మనకి ప్రధానంగా ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్లో పథకాల అమలుకు సంబంధించి అంశాలపై చర్చించే అవకాశం అయితే ఉంది. వాటికి సంబంధించి డేట్స్ ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకి ప్రజెంట్ శుభవార్త అనమాట. రేషన్ కార్డు వారందరికీ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.